Friends, welcome back to the channel. U M S అప్లికేషన్లకు సంబంధించిన డౌట్స్ చాలా అడుగుతున్నారు. ఆ యూఎంఎస్ డేట్ కూడా మనకి అప్పుడు starting ten days first phase వాళ్ళకి ఇచ్చినామని చెప్పారు కదా. సి, ఆ యూఎంఎస్ డేట్ అనేది అది ఎవ్రీ టైం నార్మల్గా అప్లికేషన్ ఓపెన్ అయి ఉంటుంది, ఓకేనా? ఆ సైట్ ఏం క్లోజ్ చేయలేరు, ఓకే. ఎందుకంటే యూఎంఎస్ మెసేజ్లు ఫస్ట్ పేజ్ వాళ్ళకి వస్తున్నాయి, వచ్చినాయి, సెకండ్ పేజ్ వాళ్ళకి వస్తున్నాయి, కొంతమందికి వచ్చినాయి. అందరూ అప్లై చేసుకుంటారు. First phase, second phase, third phase అయిపోయేదాకా ఆ పోర్టల్ ఓపెనే ఉంటుంది, ఓకే. మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలామందికి పెండింగ్లో ఉన్నాయి, అప్రూవ్ కాలేదు. అండ్ చాలామందికి కొంతమందికి అప్రూవ్డ్ అయినాయి, పేమెంట్ ఆప్షన్ రాలేదు. కొంతమందికి వెరీ లిటిల్, జస్ట్ ఒక five to ten percent of the స్టూడెంట్స్కి మాత్రమే పేమెంట్ ఆప్షన్ వచ్చింది కొంతమందికి. ఆ పేమెంట్ ఆప్షన్ వచ్చిన వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్స్ పే చేసిన వాళ్ళు కొంతమంది వెళ్తే ప్రస్తుతానికైతే మెస్ కార్డ్స్ ఇవ్వము, కొంచెం టైం పడుతుంది అని చెప్పారు. జస్ట్ because hostels అన్నీ మీకోసం రెడీ చేయాలి. ఒక్కసారి ఎందుకు పెండింగ్ ఉన్న నేను రీజన్ చెప్తున్నాండి, సింపుల్. మీకు అప్రూవ్ అయిపోయింది అనుకో, పే ఆప్షన్ ఇస్తారు. పే ఆప్షన్ ఇస్తే అందరు పేమెంట్ చేసి అందరు యూనివర్సిటీకి వస్తారు. యూనివర్సిటీ వాళ్ళు యూనివర్సిటీకి, సబ్ క్యాంపస్ వాళ్ళు సబ్ క్యాంపస్కి. అప్పుడు మెస్ కార్డ్స్ ఇస్తే హాస్టల్ ఓపెన్ చేయాలి. సో హాస్టల్స్ రెడీ కాకపోతే వాళ్ళ హాస్టల్ ఇస్తే ఎట్లా ఇస్తారు? ఇప్పుడు సికింద్రాబాద్ పీజీ కాలేజ్ అయినా, సైఫాబాద్ సైన్స్ కాలేజ్ అయినా, నిజాం కాలేజ్ అయినా, ఉస్మానియా మెయిన్ క్యాంపస్ అయినా మీ రూమ్స్ అన్నీ సెట్ చేయాలి, మీ బెడ్స్ అన్నీ సెట్ చేయాలి. రూమ్కి ఎంతమంది, కరెంట్ ఫెసిలిటీ ఉందా, వాటర్ ఫెసిలిటీ ఉందా, రూమ్స్ అన్నీ కరెక్టే ఉన్నాయా, రూమ్లో ఫ్యాన్ వర్క్ చేస్తుందా, ఎలక్ట్రిసిటీ ఉందా, ఎవ్రీథింగ్ నీట్ అండ్ క్లీన్గా సెట్ చేసి మీ బెడ్స్ అన్ని మీకు సెట్ చేసి పెడతారు. డైరెక్ట్ మీరు లగేజ్ తోటి వచ్చి చూసుకుని జాయిన్ అవ్వడమే. అందుకే అవన్నీ సెట్ చేసేదాకా, అది సికింద్రాబాద్ పీజీ కాలేజ్ అయినా కూడా అవన్నీ సెట్ చేసేదాకా ఆ పెండింగ్ని అప్రూవల్స్ కావు, ఓకేనా? అవన్నీ సెట్ అయిన సెట్ అయినాకనే అప్రూవల్స్ జరుగుతాయి అందరికీ. అండ్ నెక్స్ట్ ఉస్మానియా మెయిన్ క్యాంపస్ అయినా, వేరే సబ్ క్యాంపస్ అయినా, నిజాం కానీ సైఫాబాద్ కానీ, మెయిన్ రీజన్ ఇదే అప్రూవల్స్. మీ యూఎంఎస్ పెన్ అప్లికేషన్ వాళ్ళు సికింద్రాబాద్ పీజీ కాలేజ్ వాళ్ళు వాళ్ళ వాళ్ళనే అప్రూవ్ చేస్తారు. యూఎంఎస్ అప్రూవ్ చేయాలంటే మీది సికింద్రాబాద్ పీజీ కాలేజ్ వాళ్ళు ఉంటే వాళ్ళు వాళ్ళే చేస్తారు. ఆ సారే ఉంటారు అక్కడ హాస్టల్ సెక్షన్లో, ఆ సార్ ఉంటారు, వాళ్ళే చేస్తారు. సైఫాబాద్ సైన్స్ కాలేజ్లో కానీ నిజాం కాలేజ్లో కానీ మీ సబ్ క్యాంపస్లోనే హాస్టల్ సెక్షన్లో సార్ ఉంటారు, వాళ్ళే అప్రూవ్ చేస్తారు మీ డాటా మొత్తం యూఎంఎస్ అప్లికేషన్ని. సో ఎవరైనా ఏమైనా ప్రాబ్లం ఉంటే, అంటే కొంతమందికి షార్ట్ డిస్టెన్స్ వల్ల రిజెక్ట్ అవుతుంది, వంద కిలోమీటర్లు ఉన్న కూడా షార్ట్ డిస్టెన్స్ అని రిజెక్ట్ చేస్తున్నారు. కొంతమందికి బీఎడ్ ఉంది అని రిజెక్ట్ చేస్తున్నారు. అది యాక్చువల్గా బీఎడ్ అయిపోయినాక పీజీ చేస్తే హాస్టల్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు, బట్ ఇప్పుడు రిజెక్ట్ చేస్తున్నారు, మీకు తర్వాత ఇస్తాం, తర్వాత అప్రూవల్స్ అయితే అని చెప్పేసి వెయిట్ చేయమంటున్నారు. అండ్ వేరే వాళ్ళకి కూడా కొంతమందికి మెమో బ్లర్ ఉంది అని చెప్పేసి రిజెక్ట్ చేస్తున్నారు. కొంతమంది రిజెక్ట్ రిజెక్ట్ అయిన వాళ్ళు మీరు సింపుల్ రిజెక్ట్ అయితే యూఎంఎస్ ఉస్మానియా యూనివర్సిటీలో ఉంటుంది, యూఎంఎస్ చీఫ్ వార్డెన్ ఆఫీస్లో వెళ్ళండి, వాళ్ళు వాళ్ళు మీకు ఛాన్స్ ఇస్తారు, రిక్వెస్ట్ చేస్తే అప్రూవ్ అవుతుంది, అదేం ప్రాబ్లం కాదు, టెన్షన్ పెట్టుకోకండి. లోకల్స్ అంటే మరీ ఒక fifty forty kilometres thirty kilometres లోపు ఉన్న వాళ్ళకి మాత్రం హాస్టల్స్ రావు. ఒక డెబ్బై మినిమం ఒక డెబ్బై అరవై మీద ఉంటే రిక్వెస్ట్ చేస్తే హాస్టల్ ఇస్తారు, అది ఏం కాదు. అండ్ యూఎంఎస్ అనేది చాలా టైం పడుతుంది, చాలా మందికి పెండింగ్ ఉన్నాయి, అవన్నీ సెట్ అయ్యేంత వరకు అప్రూవల్స్ కావు, మెల్లమెల్లగా అవుతాయి. స్టేటస్ అనేది డైలీ చెక్ చేయండి.
డ్రాఫ్టెడ్ అని పడ్డోళ్ళు అది మళ్ళీ రీసబ్మిట్ రీసబ్మిట్ చేయండి. Pending అని పడాలి. అది Pending అని పడ్డాకనే అప్రూవ్ అవుతుంది. అప్రూవ్ అయినాకనే పే ఆప్షన్ వస్తుంది. మీకు మీది Pending ఉందా లేదంటే మీది అప్రూవ్డ్ అయినా మీకు పే ఆప్షన్ వచ్చినా వెయిట్ చేయండి. ఓకే, మోస్ట్లీ అయిపోతాయి ఇంకో వన్ వీక్ టెన్ డేస్ లోపు ఎవరెవరికైతే అయితే అందరి అయిపోతాయి, అప్రూవల్స్ అయిపోతే పే ఆప్షన్ ఇస్తారు. హాస్టల్స్ అన్ని సెట్ అయిన తర్వాత అందరికీ అప్రూవల్స్ ఇస్తారు, ప్రాబ్లం లేదు. సింపుల్, వెయిట్ చేయండి. ఇన్ని నెలల నుంచి వెయిట్ చేసిన వాళ్ళు ఒక వారం పది రోజులు వెయిట్ చేయండి. హాస్టల్స్ అన్ని సెట్ అయినాక అందరికీ అప్రూవల్స్ అవుతాయి ఆన్ the స్పాట్లో. ఫటా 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 అప్రూవల్స్ అయిపోతే పేమెంట్ ఆప్షన్ వస్తుంది. పేమెంట్ కట్టేసి డైరెక్ట్ సబ్ క్యాంపస్ వాళ్ళు సబ్ క్యాంపస్కి వెళ్ళాలి, మెయిన్ క్యాంపస్ వాళ్ళు మెయిన్ క్యాంపస్కి వెళ్ళాలి. After payment only. Okay, without luggage వెళ్ళాలి. వితౌట్ లగేజ్ వెళ్ళి పేమెంట్ అయిపోయాక మెస్ కార్డ్ తీసుకొని రూమ్స్ అన్ని సెట్ చేసుకొని వార్డెన్ అడిగితే విత్ లగేజ్ ఎప్పుడు రావాలని చెప్తారు, లగేజ్ తోటి క్లియర్. అండ్ UMS మెసేజ్ రాని వాళ్ళ పరిస్థితి, UMS మెసేజ్ రాని వాళ్ళు కొంతమంది వాళ్ళకి రాలేదు. కొంచెం ఒకసారి UMS హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేసి అడగండి, వాళ్ళు ఏమన్నా రెస్పాండ్ అవ్వచ్చు. అండ్ చాలామందికి రాలేదు UMS మెసేజ్, కొంతమంది సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళకి రాలేదు, సెకండ్ పేజ్లో వచ్చిన వాళ్ళకి రాలేదు. అది ఫస్ట్ పేజ్లో వచ్చిన సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళకి కూడా కొంతమందికి రాలేదు. రాని వాళ్ళు టెన్షన్ పడద్దు, అది హండ్రెడ్ పర్సెంట్ UMS మెసేజ్ వస్తుంది. కొన్ని రీజన్స్ వల్ల మీది సెల్ఫ్ ఫైనాన్స్ అవ్వడం వల్లనో లేదంటే మీది సెకండ్ పేజ్ అవ్వడం వల్లనో కొంచెం లేట్గా ఇస్తున్నారు. ఎందుకంటే చాలామంది అప్లికేషన్ ముందు చేసిన వాళ్ళు ఉన్నాయి కదా, సో అవన్నీ అయిపోయినాక వీళ్ళకి ఇద్దాంలే అన్నట్టు ఆగుతున్నారు, మరి ఏదో రీజన్ ఉంది. సో ఒకసారి U M S help line number call చేసి what is the reason behind it, నాకు రాలేదు అని చెప్పేసి మీరు సబ్ క్యాంపస్ అయినా మెయిన్ క్యాంపస్ అయినా ఒకసారి అడగండి, వాళ్ళు రెస్పాండ్ అవుతారు, ప్రాబ్లం ఏం లేదు. ఓకే, అండ్ అప్రూవ్ అయిన వాళ్ళు పేమెంట్ ఆప్షన్ వస్తుంది, వెయిట్ చేయండి. Pending ఉన్న వాళ్ళు అప్రూవ్ అవుతుంది, వెయిట్ చేయండి. డ్రాఫ్టెడ్ అని పడ్డ వాళ్ళు మాత్రం అది మళ్ళీ అక్కడ పైన ఎడిట్ ఆప్షన్ ఏదో ఉంటుంది, అది క్లిక్ చేసి మళ్ళీ మొత్తం సబ్మిట్ చేసి Pending పడేటట్టు చూసుకోరి. ఓకేనా? డ్రాఫ్టెడ్ అని పడితే అది Pending అంటే పెండింగ్లో అంటే సబ్మిట్ చేయనట్టే డ్రాఫ్టెడ్ అని పడితే. ఇది క్లియర్ కదా. Pending ఉన్నా ఏం కాదు, వెయిట్ చేయండి. అప్రూవ్డ్ ఉన్నా ఏం కాదు, వెయిట్ చేయండి. పే ఆప్షన్ వచ్చిన వాళ్ళు పేమెంట్ చేసి ఇప్పుడే వెయిట్ చేయండి, ఇప్పుడే వెళ్ళకండి, కొంచెం టైం పడుతుంది. ఓకే, నవంబర్ ఒక వన్ వీక్ తర్వాత వెళ్ళండి. పేమెంట్ ఆప్షన్ వచ్చిన వాళ్ళు కూడా పేమెంట్ చేసి ఇప్పుడే వెళ్తే హాస్టల్స్ ఇస్తలేరు. సో అది డేట్స్ అనేవి అది ఏం కాదండి, డేట్ ఇప్పుడే అయిపోయింది ఇప్పుడే క్లోజ్ అట్లా ఏం ఉండదు. ఫస్ట్ పేజ్ ఉంది అయిపోయింది, సెకండ్ పేజ్ అయిపోయింది, థర్డ్ పేజ్ అయిపోయేదాకా కూడా ఆ UMS అట్నే కంటిన్యూ అవుతుంది. అప్లికేషన్లు జరుగుతూనే ఉంటాయి, అప్లికేషన్లు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు సబ్మిట్ చేసుకుంటారు, Pending పడుతుంది, అప్రూవ్ అవుతుంది, పేమెంట్ ఆప్షన్ వస్తుంది. మీకు ఎప్పుడు వస్తే అప్పుడు అప్లై చేసుకోవచ్చు. అది ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెనే ఉంటుంది సైటు. ఓకేనా? First and second and third phase అయిపోయేదాకా కూడా అట్నే ఉంటుంది. అందరికి హాస్టల్లో వచ్చేదాకా కూడా UMS అట్నే ఉంటుంది, అది ఎటు పోదు, అది డేట్ అయిపోదు. మీదేం అప్లికేషన్ చేసుకోకుండా మీదేం హాస్టల్ మిస్ కాదు, ఏం కాదు. సీట్ వచ్చింది అంటే హండ్రెడ్ పర్సెంట్ హాస్టల్ వస్తుంది. సీట్ వచ్చింది అంటే కొంచెం లేట్ అయినా అందరికి హాస్టల్ వస్తుంది, వెయిట్ చేయండి అంతే. ఓకే, డేట్ అయిపోతుంది, డేట్ ఏం ఏం అయిపోదు, ఎటు పోదు. ఓకే, వాళ్ళు ఏం క్లోజ్ చేయరు సైట్, అది ఓపెనే ఉంటుంది. ఎవ్రీ ఇయర్ చూస్తున్నాం కదా, లాస్ట్ ఇయర్ అయినా అంతకుముందు ఇయర్ అయినా అది ఓపెనే ఉంటుంది. థర్డ్ పేజ్ అయిపోయిన తర్వాత కూడా చాలామంది ఆ UMS చేసుకొని వచ్చి హాస్టల్ మెస్ కార్డ్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఓకేనా? సో టెన్షన్ పడకండి, జస్ట్ ఓకే డన్. అర్థమైంది అనుకుంటున్నా. వెయిట్ చేయండి అంతే, వెయిట్ చేస్తే అయిపోతుంది. మన డౌట్స్ ఉంటే రిగార్డింగ్ కింద కమెంట్ చేయండి, డెఫినెట్లీ రిప్లై ఇస్తా. ఈ U M S only Osmania main and sub campus వాళ్ళకి మాత్రమే, మళ్ళీ వేరే యూనివర్సిటీస్ వాళ్ళకి కాదు. Okay, done, signing off. This is your campus student. Doubts ఉంటే కింద కమెంట్ చేయండి, రిప్లై ఇస్తా.